హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ వేదికగా రేపు చేప ప్రసాదం పంపిణీ చేయనున్నారు. ఇందుకోసం బత్తిని కుటుంబ సభ్యులు ఏర్పాట్లు పూర్తి చేశారు. దేశం నలుమూల నుంచి చేప ప్రసాదం కోసం ప్రజలు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు, దాతల సాయంతో వసతి, భోజన సదుపాయాలు కల్పిస్తామంటున్న నిర్వాహకులతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
ఈ నెల 8వ తేదీ నుంచి చేప ప్రసాదం పంపిణీ కొనసాగుతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కొనసాగుతున్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కూడా చేప ప్రసాదం తీసుకునేందుకు ప్రజలంతా భారీ ఎత్తున తరలి వచ్చారు. ఇప్పటివరకు ఎంతమంది వచ్చారు, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి, నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటివరకు ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఎంతమంది చేరుకున్నారు? ఎగ్జిబిషన్ గ్రౌండ్ బయట కావచ్చు, వివిధ ప్రాంతాల్లో కావచ్చు, ఎంతమంది చేప ప్రసాదం తీసుకునేందుకు ఇక్కడికి వచ్చారు?
ముందుగా ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే 4వ తేదీ నుంచే ఇక్కడ జనాలు గుమికూడినటువంటి పరిస్థితి. 4వ తేదీ ఇక్కడ కౌంటింగ్ ఉండుండే కాబట్టి వాళ్ళు అప్పుడు అలౌ చేయలేకుండే. 5వ తేదీ నాడు మటుకు ఇక్కడ ఆ లోపలికి జనాలు అప్పటి నుంచి రావడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటి వరకు గ్రౌండ్లో చూసుకున్నట్టయితే ఇంచుమించు 15,000 మంది దాకా, 10 నుంచి 15,000 మంది ఇవాళ ఒక దినము అంచనా వేస్తున్నాము. వివిధ రాష్ట్రాల నుంచి చేరుకున్న, హైదరాబాద్కి చేరుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఓ 50,000 నుంచి 60,000 వరకు వచ్చి ఉన్నారు. ఎవరైతే బీద బిక్కి జనాలు అయితే ఉన్నారో ఇక్కడ మాన్సూన్ ఆల్రెడీ ఎంటర్ అయింది కాబట్టి వర్షాభావ పరిస్థితి కూడా ఉన్నది. ఇక్కడ షెడ్స్లో వాళ్ళు బీద వాళ్ళు వచ్చి ఇక్కడ షెడ్స్ ఉన్నందువల్ల ముఖ్యంగా ఎగ్జిబిషన్ సొసైటీకి తెలియజేస్తున్నాం ఏంటంటే మీరు అందరూ కూడా సహకరించాలి కాబట్టి మీకు ధన్యవాదాలు.
ఇక్కడికి ఇప్పటికే 25,000 నుంచి 30,000 మంది వరకు ఇక్కడ వరకు చేరుకున్నారు. అయితే వాళ్ళందరికీ వసతి కావచ్చు, భోజనం కావచ్చు, ఎక్కడైనా ఏర్పాట్లు చేశారా? స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, లేదంటే ఇతరత్ర వేరే ఎవరినైనా ఇక్కడ వాటిని చూసుకునేందుకు ఏర్పాట్లు చేశారా?
ఇక్కడ మేము ఆల్రెడీ సొసైటీ వాళ్ళు చెప్పారు, ఈ ఎన్జిఓస్ అని ఒక సంస్థలు ఉన్నాయి, అగర్వాల్ సేవా సమాజ్ వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళకు నిన్నటి నుంచి ఇక్కడ వచ్చిన బీద ప్రజలకు కానీ వాళ్ళకు తినలేని పరిస్థితిలో హోటళ్ళలో పోయి తినలేని పరిస్థితి వాళ్ళకు ఇక్కడ నిన్న నుంచి డే టిఫిన్ నుంచి రాత్రి డిన్నర్ వరకు అందరికీ సవలతులు వాళ్ళు ఇస్తున్నారండి. ఇక పండుకోనికి అంటే షెడ్స్లలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడనే స్టే చేస్తున్నారు. ఇక హోటల్లో తినలేక హోటల్లో ఉండలేని వాళ్ళు ఇక్కడ వాళ్ళకందరికీ ప్రసాదాలు ఇస్తున్నారు, భోజనాలు.
ఈ నెల 8న మృగశిర కార్తె ప్రవేశిస్తుంది. ఆ సందర్భంగా ఇప్పటి వరకు చేప పిల్లల్ని కావచ్చు, లేకపోతే మీరు ఇచ్చేటువంటి ప్రసాదం కావచ్చు, ఎంతమందికి సరిపడా ఏర్పాట్లు చేశారు?
మేమైతే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాము. అంచనా ప్రకారం అయితే ఒక 6 లక్షల మందికి అయితే మేము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇంకొకటి టోకన్స్, ఆల్రెడీ టోకన్స్ ఇస్తున్నారు, చేప టోకన్స్. దాంట్లోనే టైమింగ్స్ ఉన్నాయి. ఆ టైమింగ్స్ ప్రకారం దాని మీద ఏదైతే టైం వచ్చిందో ఆ టైంకే మీరు రాండి, ఎందుకంటే వచ్చి ఇబ్బంది పడకంటే మంచి.
ఈ టోకెన్ కౌంటర్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు, ఏ వచ్చే వాళ్ళ కోసం ఎటువంటి సవలతులు ఏర్పాటు చేశారు?
ఇది ఎగ్జిబిషన్స్ మన ఇది ఫిషరీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, ఇది మాకేం దానికేం సంబంధం లేదు. ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఎంట్రన్స్ల గేట్ కాడనే ఒక 4 కౌంటర్లు అక్కడ పెట్టారు. మళ్ళీ ముందు రోడ్డు దగ్గర ఉన్న దగ్గర కూడా ఆడ కౌంటర్లు పెట్టారు.
Thank you. ఇది మొత్తానికైతే ఈసారి కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ టోకెన్ మీదనే మీకు ఎప్పుడైతే ప్రసాదము ఇస్తామో దానికి సంబంధించినటువంటి సమయము, తేదీ అవన్నీ కూడా రాసి ఉంటాయి. దాని ప్రకారం మీరంతా కూడా ప్రసాదం స్వీకరించేందుకు క్యూలో రండి, ముందుగా వచ్చి ఇబ్బందులు పడొద్దని కూడా చెప్తున్నారు. అయితే చేప ప్రసాదం తీసుకునేందుకు ఇప్పటికే దాదాపు 20,000 మంది పైగా ఎగ్జిబిషన్ గ్రౌండ్కు చేరుకున్నారని, వాళ్ళందరికీ సవలతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేశామంటున్నారు. భోజన వసతులు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, అందరికీ కూడా స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఏర్పాటు చేశాము అని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ టీ రమేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.